చికెన్ శుభ్రంగా నేను చాలాసార్లు కడుగుతాను, మీకు తెలుసు కదా, పచ్చడైనా అంతే. దీని మీద మూత పెట్టకూడదమ్మా, మూత పెడితే ఇంకా నీరు ఊరద్ది. చూసారా ఇప్పటికే ఇదిగో అమ్మా, ఇది కూడా వేగిపోయింది. యాలుక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ సూపర్గా ఏగినాయి. నాలుగు స్పూన్లు వేసా. ఇదంతా పీల్చుకునేటప్పటికి గట్టి పడిపోద్ది. రాజకుమార్ అని మా ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్.
బాగుంది, ఘాటు ఘాటుగా బాగుంది.
అదే. హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నా. లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Okay అమ్మా, మొన్న అల్లపచ్చడి వచ్చింది కదా, చాలామంది చూశారు. అందరికీ టిఫిన్లకి ఆటికి ఇటుకి ముందు అల్లపచ్చడి నేను కొంచెం కారం కూడా కొంచెం ఎక్కువ వేసానమ్మా, ఎందుకంటే అన్నాల్లో కలుపు తిన్నా బాగుంటుంది. ఎక్కువ తీపేసేస్తే టిఫిన్లకి మనం యూజ్ చేసుకుంటాం, అన్నంలో కలుపుకున్నా కూడా బాగుండేటట్టు అల్ల పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకు తింటే అన్నాల్లో కూడా సూపర్గా ఉంటుంది. మామిడి అల్లం కూడా వేసా కదా, చాలా బాగుంది. నేను తింటున్నాను. ఒక ఆవిడ ఎవరు, K P K six eight five zero, వీళ్ళ ఈ నెంబర్లు ఏంటి పేర్లు ఏంటో తెలియదు, నిక్ నేమ్లా ఉన్నాయి. అమ్మ మీ వీడియోస్ అన్నీ చాలా బాగుంటాయి, కానీ అమ్మ ప్రతి వీడియోలో ఆయిల్ ప్రమోషన్ వీడియో ఎక్కువ ఉంటుంది, ఐదు నిమిషాల పైనే ఉంటుంది. కొంచెం టైం తగ్గించి మీరు మాట్లాడండి, మీ మాటలు చాలా ఉపయోగకరంగా ఉంటాయమ్మా. తప్పుగా చెప్పి ఉంటే సారీ అమ్మా. తప్పేం లేదమ్మా, నేను డైలీ మనకి వీడియో వచ్చినప్పుడల్లా ప్రమోషన్ ఉంటుంది కాబట్టి నువ్వు చెప్పిన తప్పేం లేదు, అలా తగ్గించి మాట్లాడడానికి ట్రై చేస్తాను. ఓకేనమ్మా, thank you అమ్మా. సి రెండు జహాన్ ఏంటి హిందీ నేమ్ లాగా ఉంది. Five nine eight six. Hi అమ్మా, బాగున్నారా? నేను మీరు ఛానల్ మొదలు పెట్టిన డే నుంచి మీ ప్రతి వీడియో చూస్తాను. మీ మాటలు, మీ వంటలు నాకు మా అమ్మ నాకు మా అమ్మ లేని లోటు మా అమ్మ లేని లోటు తీరుస్తుందో పడుతుందో. అమ్మ ఉండి ఉంటే నాకు ఇలాగే మంచి మాటలు చెప్తూ చెప్తుండేదేమో. నా పిల్లలకి ముందే మా అమ్మ చనిపోయింది. ఓహో, పిల్లలకి పుట్ట ముందే చనిపోయింది. చాలాసార్లు అమ్మ అమ్మ ఉండి మంచి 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 చెడు చెప్తే బాగుండేది అనిపిస్తుంది. చాలా మిస్ అవుతు చాలా మిస్ అవు మిస్ అయ్యేదాన్ని. బట్ ఇప్పుడు మీ మాటలు వింటుంటే ఆ లోటు తీరిపోతుంది, ఆ లోటు తీరిపోయింది అనిపిస్తుందమ్మా. లవ్ you అమ్మా. మీరు ఇలాగే ఆయురారోగ్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, మాకు మంచి మాటలు చెప్తూ ఉండాలి ఉండాలమ్మా. లవ్ you అమ్మా. చాలా thanks అమ్మా. నన్ను అమ్మతో పోల్చుకుని అమ్మ లేని లోటు కూడా తీరుస్తున్నారని, ఇలాగే మంచి మంచి మాటలు చెప్పాలని కోరుకుంటున్నారని చెప్పావమ్మా. చాలా thanks అమ్మా, చాలా thanks. చెప్తా ఇప్పుడేదో కొద్ది కొద్దిగా చెప్తున్నావు, పోగ పోగ ఇవాళ ఒక్కరితో కాదు, ఒకరోజు ఒక నెలది ఒక సంవత్సరంది కాదు ఇది. ఆరోగ్యం బాగుండాలి కానీ ఉన్నంత వరకు నేను మీకు చేస్తూనే ఉంటా ఏదో ఒకటి. ఓకేనమ్మా, చాలా thanks. అఖిల కొమ్మినేని, హాయ్ అమ్మా, మీరు చాలా హెల్దీగా టేస్టీగా ఎలా చెయ్యాలో బాగా చెప్తున్నారు చెప్తున్నారమ్మా. నేను చాలా బాగా ట్రై చేస్తాను చేస్తూ నేర్చుకుంటున్నాను. మీ వంటలు సూపర్గా ఉంటున్నాయమ్మా, చాలా thanks అమ్మా. నేర్చుకోకమనే కదా చెప్పేది. పోతే అమ్మా, ఈరోజు నేను చేయబోయే రెసిపీ చికెన్ పచ్చడి అడుగుతున్నారమ్మా అందరూ. అది ఊరగాయలాంటిదే, వన్ ఇయర్ ఆరు మాసాలు క్లియర్గా ఉంటుంది. అలాంటి చికెన్ పచ్చడి పడుతున్నాయి ఈరోజు. ఓకే అమ్మా. పోతే ఇవాళ మిషన్ ఏంటంటే, నేను స్టార్టింగ్లో మన గ్రైండ్ మిక్సర్ గ్రైండర్ ఉంది కదా, అది స్టార్టింగ్ ఫస్ట్ రోజున పసుపు కొమ్ములు పట్టా, పసుపు మంచిది ముందని. అది నాలుగు నెలలు అయిపోయింది, ఇంట్లో కొంచెం నిండుగుంది, అందుకని ఈరోజు మళ్ళీ పసుపు పడుతున్నా. ఓకేనమ్మా, రండి. ఓకే అమ్మా, ఇదిగో ఈరోజు పసుపు కొమ్ములు పడుతున్నానని చెప్పాక పసుపు వేద్దాం. ఇదిగో దీని గురించి తెలుసుకమ్మా, Miryala Foods వాళ్ళది మిక్సర్ గ్రైండర్. దీని గురించి రోజు చెప్తూనే ఉన్నా. మిక్సర్ గ్రైండర్ ఏ పౌడర్ అయినా చేసుకోవచ్చమ్మా, టూ మినిట్సే ఇది. ఇదైతే అసలు ఎక్కువసేపే పట్టదు, ఆయిల్ అన్నా ట్వంటీ మినిట్స్ పడుతుంది కానీ ఇదైతే ఎక్కువసేపే పట్టదమ్మా. ఇదిగో చూడండి, అదిగో సరే, అరకిలో తెప్పించాను, మళ్ళీ కొంచెం ఆపాను అనమాట, కొంచెం అట్టి పెట్టా. అదిగో ముందు ఇది క్లోజ్ చేసుకోవాలమ్మా ఇలా. ఓకేనమ్మా, ఓకేనా. ఇది ఇట్లా మీ వైపు తిప్పాలమ్మా. ఇదిగో ఇది నా వైపు తిప్పాలి. ఆల్రెడీ స్విచ్ ఆన్ చేశానమ్మా, ఇదిగో లైట్ వెలుగుతుంది. దీన్ని ఒక్క నిమిషం పెట్టచ్చు, ఒక్క నిమిషం లేదు కొంచెం వేసుకుంటే, లేకపోతే టూ మినిట్స్ త్రీ మినిట్స్ వరకు పెట్టుకోవచ్చమ్మా మీరు వేసే దాన్ని బట్టి. నేను పసుపు కొమ్మలు వేసే కదా ఇక్కడ టూ మినిట్స్ పెడతాను.
దాని అంతటా అదే ఆగిపోయింది కదమ్మా. టూ మినిట్స్ పెట్టాను, టూ మినిట్స్లో అదే ఆటోమేటిక్గా ఆగిపోద్ది. మనం ఊరికి ఇక్కడ నుంచి చూస్తే చాలు. ఇదిగో ఇప్పుడు చూడండి, ఇది క్లోజ్ చేసి తీసేసాను. ఇందాక మీ వైపు తిప్పాను, ఇప్పుడు నా వైపు తిప్పుతున్నా. ఇది ఇది మీ వైపు తిప్పాలి. ఓకే, ఇదిగో చూడండి. ఆహా, చూసారా ఎలా వచ్చేసిందో పసుపు. ఇదిగో వాళ్ళు ఇచ్చారు చూడండి చక్కగా బ్రష్. ఆ బ్రష్తో ఇదిగో అది. ఆహా, ఇదిగో చూడండమ్మా, దీన్ని జాగ్రత్తగా పోసుకోవటానికి కూడా మనకి ఇదిగో హ్యాండిల్ ఇచ్చారు చూడండి ఇక్కడ హ్యాండిల్. ఈ హ్యాండిల్ పట్టుకుని ఇలా పోసుకోవటమే. ఇదిగో చూసారమ్మా ఎంత మెత్తగా వచ్చిందో. కావాలంటే జల్లించుకోవచ్చు, జల్లించపోయినా కూడా పర్వాలేదు. కావాలంటే మెత్తగా ఉంది, కావాలంటే జల్లించుకోండి అమ్మా. చూసారమ్మా కలర్ కొంచెం డిఫరెంట్గా కొంచెం తగ్గింది, ఎందుకంటే పసుపు కొమ్ములు అలాంటివి అనమాట. పసుపు కొమ్ముల్లో ఒకటి పచ్చగా వచ్చింది ఫస్ట్ టైం పట్టినప్పుడు, ఇది కొంచెం కలర్ మారిందమ్మా అంతే, ఇంకేం లేదు. చూసారు కదమ్మా, ఇలా పట్టాను. టూ మినిట్స్ ఏదైనా ఏ పిండిలో, ఇందులో నేను జొన్నలు వేశాను, జొన్న పిండికి రాగులు వేశాను, గోధుమ పిండికి పట్టించాను, బియ్య పిండి, పచ్చిశనగపప్పు, చాలా కొబ్బరితో సహా అన్నీ పట్టానమ్మా. ఇందులో ఏదైనా ఈజీగా టూ మినిట్స్లో అయిపోద్ది పౌడరు. ఓకేనమ్మా. దీని గురించి ఆల్రెడీ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేసాను నెంబరు. మళ్ళీ నెంబరు నా వీడియో చూసేటప్పుడు స్క్రీన్ మీద వస్తుందమ్మా, nine zero three zero three one double three eight seven. ఓకేనమ్మా. ఆ నెంబర్ చేసి ఎవరైనా ఇండియా మొత్తం ఎవ్వరు బుక్ చేసుకున్న ఫ్రీ డెలివరీ, హోమ్ డెలివరీ ఫ్రీగా చేస్తారు. ఒక్క ఫోన్ చేయండి వాళ్ళకి, ఆ వీడియో చూసేటప్పుడు ఒక్క ఫోన్ చేయండి వాళ్ళకి, వాళ్ళే ఫాలో అవుతారు మిమ్మల్ని. ఓకేనమ్మా. ఇది నేనేంటంటే నేను వాడుతున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను అన్నమాట. ఓకే అమ్మా. ఓకే అమ్మా, అన్నీ నేను సొంతంగా పట్టించుకునే వాడుతున్నానమ్మా. ఇది మిషన్ మొదలుపెట్టిన దగ్గర నుంచి ఆ టేస్టే వేరు ప్రతిదీనమ్మా, అందుకే మీకు చెప్తున్నాను. ఇదిగో ఇప్పుడు పసుపు పట్టాను కదా, దీని ఇప్పుడు చికెన్ పచ్చడి పడుతున్నా ఈరోజు చెప్పాక మీ ఎదురుగుండానే ఈ పసుపు వేస్తా. రండి చికెన్ పచ్చడి రెడీ చేస్తా. ఇదిగో అమ్మ జల్లిచ్చాను చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో చక్కగా. అదిగో కలరే కొంచెం ఇదిగా ఉంది తప్పితే సూపర్గా ఉంది, మంచి వాసన సూపర్గా ఉంది. పసుపు కొడుతుంటే మన రొట్టెలు వేసి ఎలా ఉంటుంది అలా అనమాట. ఓకేనమ్మా. ఇదిగో అమ్మ చికెన్ చూసారా, చికెన్ శుభ్రంగా నేను చాలాసార్లు కడుగుతాను మీకు తెలుసు కదా, పచ్చడైనా అంతే, పెరుగు పసుపు అన్నీ వేసి శుభ్రంగా నీట్గా పదిసార్లు కడిగి ఇందులో కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టా. ఒక వన్ అవర్ టైం ఉంటే టూ అవర్స్ పెట్టుకున్న సాఫ్ట్ అవుద్ది చికెను. ఓకేనమ్మా. ఇది అలా చేసి మళ్ళీ కడిగేస్తా, కడిగి ఇందులో పోస్తా. ఇదిగో పసుపు, ఇదిగో కారం, మొన్న నిమ్మకాయ పచ్చడి కానీ పట్టాలి కారం, పచ్చి కారం, ఇదిగో సాల్ట్, ఇదిగోమ్మ నిమ్మ జ్యూస్, నిమ్మకాయ రసం. ఇదిగో రసం తీసి పెట్టుకున్నావు ముందే. ఇగో ఈ తొక్కలు కూడా ఇక్కడ పెట్టుకున్నాను చూడండి. ఇన్ని తీయాలి, చాలలేదనుకో ఇంకా మూడు కాయలు వేరే పెట్టా, మళ్ళీ కోస్తా, సరిపోద్ది. ఇగో అన్ని తీసా అనమాట. ఒక ఇరవై కాయలు దాకా తెప్పించా, మూడు మాత్రం తీసా, కత్తిమాయన్ని పోసేసా. ఇప్పుడు దీని ప్రాసెస్ శుభ్రంగా కడిగి నేను చూపిస్తాను మీకు. చూసారమ్మా, ఇదిగో శుభ్రంగా మళ్ళీ నాలుగైదు సార్లు కడిగి ఇలా వాడేసా. వాడాలి, ఇది బాగా వాడిన తర్వాత అప్పుడు స్టవ్ మీద పెడతా. ఏం చేస్తానో మళ్ళీ చూపిస్తా. చూసారమ్మా, ఆల్రెడీ ఉప్పేసి కలిపెట్టా కాబట్టి ఇందులో నేను సాల్ట్ వేయలేదమ్మా. ఒట్టి కొంచెం ఒక రవ్వ పసుపు వేసి ఇట్లా పెట్టా. ఇది ఏమన్నా నీరు ఉంటే మొత్తం వాడిపోద్ది, ఎగిరిపోద్ది. కొద్దిగా నీరు ఉంటుంది చికెన్లో, ఎగిరిపోవాలి. ప్రాసెస్ ఇలా నేను ఎలా చేశాను, మాంసాన్ని శుభ్రంగా పదిసార్లు కడిగాను. ఇంత పసుపు, ఇంత పెరుగు వేసి శుభ్రంగా కడిగి నీళ్ళు వాడేసి ఇంత ఉప్పేసి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ గిన్నె నేను పెట్టి ఇంచుమించు టూ అవర్స్ అయింది. చాలు. వండుకునేటప్పుడు కూడా కూర అలాగే చేయండి, టేస్ట్ వస్తుంది. కొంతమంది ఈ బ్ర ఈ చికెన్ కూడా బాయిలర్లు కుక్కర్లో పెట్టుకునే వండుతున్నారు, ఎందుకంటే పాత రోజు బాయిలర్ లాగా లేదు చికెన్. అందుకనమ్మా శుభ్రంగా కడిగి ఇక్కడ పెట్టాను. ఇది నీరంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఎలా ఎలా చేయాలో మీకు చూపిస్తా. ఫ్రిడ్జ్లో పెట్టిన దాన్ని ఉప్పేసి దాన్ని మళ్ళీ కడగాలి నాలుగు సార్లు. ఉప్పు నీరంతా ఇంకేదో వస్తుంది వాసన, మళ్ళీ శుభ్రంగా కడగండి. ఓకేనమ్మా. ఇదిగో చూడండి, ఇదిగో కొంచెం అది వస్తుంది కదా నీరు, ఇది ఎగిరిపోద్ది. ఈ నీరు ఇంకిపోవాలి. అది దీని మీద మూత పెట్టకూడదమ్మా. మూత పెడితే ఇంకా నీరు ఊరద్ది. చూసారా, ఇప్పటికే అసలు వాడేసి పెట్టా, అయినా నీళ్ళు ఎంత వచ్చిందో చూసుకోండి. శుభ్రంగా ఎగిరిపోనేయండి అంటే మూత మాత్రం పెట్టొద్దు, అలా అదే ఎగిరిపోవాలి. ఓకేనమ్మా. అట్లా ఎగిరిపోతే చక్కగా తడి లేకుండా అయిపోవాలి చికెన్ పొడి పొడిగా. అప్పుడు తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో మళ్ళీ చూపిస్తా, ఒక్కోటి ఒక్కోటి చూపిస్తాను. అలాగే క్లియర్గా నేను కిలో పడుతున్నా చికెన్ ఉన్నాయి పిల్లలకి తీసుకెళ్తారులేని, మీరు అక్కర్లేదమ్మా. ఒక పావు కిలో చికెన్ తెప్పించుకోండి. నేను బోన్లెస్ కాదు పట్టింది, బోన్స్తోనే పడుతున్నా. బోన్లెస్ బోన్తో పడితే కొంచెం టేస్ట్, ఆ బోన్లు కూడా నూనె వెళ్ళి అందులోకి బాగుంటుంది తినడం. కొంతమంది పిల్లలు తినలేరంటే బోన్లెస్ పట్టుకోండి. ఒక పావు కిలో బోన్లెస్ తెచ్చుకోండి, ఇది ఏమీ కొలతలు లేవు. పావు కిలో బోన్లెస్ తెచ్చుకొని ఇట్లాగే నేను చేసినట్టు చేసి అక్కడ పెట్టుకుని ఒక అర డజను ఏడు ఎనిమిది నిమ్మకాయలు తెచ్చుకోండి. సరిపడా సాల్ట్, కారం ఒక వంద గ్రాములు పడుద్ది. పావు కిలో చికెన్ పట్టాలంటే ఒక వంద గ్రాములు పడుతుంది కారం, అంతే. అంత అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇంత మెంతిపిండి, ఇంత ఆవపిండి అవన్నీ నేను చూపిస్తాను మీకు, చూసి దాన్ని బట్టి తెలుసుకుందరు. కానీ చూసారమ్మా, ఎగిరిపోయింది.
నీరే లేదు, ఇదిగో నీరే లేదు, క్లీన్ అయిపోయింది. ఓకే, ఇదిగో ఆయిల్ పోసుకుందాం. ఓకే, ఒక ముప్పావు కిలో పోసే. ఇది కాగుతుంది కదమ్మా, ఇందులో చికెన్ వేయించుతా, సూపర్గా వేయించుతా. ఇది ఎలా వడిలిపోయిందో చూసారుగా, అలా అన్నమాట. అది నూనె కాగిందో లేదో అని వేసాను. ఇదిగో చూడమ్మా, అది చాలు. చూసారమ్మా, ఇదిగో అలా ఏగితే చాలమ్మా, మరీ ఎర్రగా ఏగక్కర్లా, అలా ఏగింది చూడండి. ఇలా మసాలాలు అన్నీ దీంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత సూపర్గా ఉంటుంది. ఇదిగో అమ్మ చూసారా, చక్కగా వేగింది. మరి ఎర్రగా వేగిపోతే గట్టి పడిపోతాయి. ఇగో చూడండి, ఇప్పుడు ఇందులో పోసేసుకుంటున్నా. అది ఇదిగో చూసారుగమ్మా, ఒక వాయి తీసాను చక్కగా, గోధుమ కలర్లో ఎలా వచ్చినాయో. ఈ నూనె మళ్ళీ వాయి తీసినా కాసేపు కాలాలి నూనె, మళ్ళీ నూనె మళ్ళీ కొంచెం కాగిన తర్వాత అప్పుడు వేస్తా. ఇదిగో కాగింది చూడండి, ఉన్నాయి కూడా ఇప్పుడు పోసేస్తున్నా. కిలో పడుతున్నా ఉన్న మాటే చికెను చూసారా వడిలిపోయిందండి. ఇంకెన్ని వస్తాయి అందులో, ముక్కలు మాత్రం ఇన్నే ఉన్నాయి అంతే. బాబోయ్ ఇంత పడుతున్నాం కిలో చికెన్ పట్టామనుకుంటా. ఇదిగో అమ్మ, ఇందాక మీకు చెప్పలేదు కదా, ఇప్పుడు చెబుదాంలే అని. ఇగో ఆవాలు కొంచెం, ఈ చాలు, ఆ మాత్రం ఆవపిండి చాలమ్మ, ఎక్కువ అక్కర్లా. ఇదిగో చూడండి, ఇదిగో చూసారుగమ్మా, ఈ కొంచెం ఆవాలు చాలమ్మా. దీన్ని పొడి చేసుకుని వస్తా, అది ఏగుతుంది కదా, ఈ లోపల దీన్ని పొడి చేసుకుని వస్తా. కొంచెం ఆవపిండి కొంచెం మెంతిపిండి కూడా వెయ్యాలమ్మా, మళ్ళీ వేసేటప్పుడు అన్నీ చూపిస్తాను మీకు. ఇదిగో అమ్మా, ఇది కూడా వేగిపోయింది. ఇదిగో అమ్మా, లవంగాలు, యాలకులు, పట్ట, ఈ మూడు వేసేస్తున్నా చూడండి. ఇదిగో అమ్మ, ఇందులోనే అల్లం.
ఆ అల్లము ఈ మసాలాలు వేయించేసా. అదిగో ఇలా తిప్పండి అల్లాన్ని, శుద్ధగా లేకుండా వేగిపోద్ది. సూపర్గా వేగిపోయింది. అల్లం, యాలకులు, లవంగాలు, పట్ట అన్నీ సూపర్గా వేగిపోయినాయి. ఇదిగో చూడండి, కొంచెం మెంతి పొడి. ఓకే, ఆ మెంతి పొడి చాలు. ఇదిగో పసుపు, పసుపు వేసా. ఇదిగో చూసారా, అది అదిగో యాలుక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ సూపర్గా ఏగినాయి. ఏగుతాయి, కాసేపు ఏగనండి. ఇప్పుడు పసుపు, మెంతి పొడి వేసాను, ఆవపిండి కూడా వేసేస్తాను. ఆవపిండి చాలు, అది ఆవపిండి వేసా. ఓకేనా? ఇప్పుడు కారం వేస్తాను చూడదురు కానీ. ఇదిగో చూడమ్మా, ఒకటి, రెండు, మూడు, సిమ్లో పెడుతున్నా. ఇదిగో నాలుగు, నాలుగు స్పూన్లు వేసా. నాలుగు స్పూన్లు వేసాను. ఎంతకైనా మంచిది, ఇంకో స్పూన్ వేస్తా. అదిగో నిమ్మకాయ జ్యూస్ బాగానే పోస్తున్నా కదా. అదిగో చూడండి ఎలా ఉందో, మంచి కలర్గా చక్కగా. ఇప్పుడు సాల్ట్ వేస్తా, సాల్ట్ అంతే, సాల్ట్ కూడా వేసేసా. అన్నీ చక్కగా చిక్కబడిపోయినాయి చూడండి. ఇందులో వేయాల్సినవి అన్నీ వేసేసా, ఇంకేమీ బ్యాలెన్స్ లేదు. ఇప్పుడు హైలో పెట్టుకుంటున్నా చూడండి అమ్మ ఎలా వచ్చేస్తుందో. ఇదిగో ఇప్పుడు ఈ చికెన్ పోసేస్తున్నా చూడండి. అదిగో చూసారా, ఇప్పుడు ఇలా ఉంటుంది పలచగా. ఇదంతా పీల్చుకునేటప్పుడు గట్టి పడిపోద్ది. ఇదంతా శుభ్రంగా పీల్చుకునేసరికి ఇది చక్క గట్టి పడిపోద్ది. ఆరిన తర్వాత మీరు నిమ్మకాయ జ్యూస్ పోయాలి. మీకు పోసి చూపిస్తా. అన్ని పొడులు వేసా కదమ్మా, ఇంకెక్కువసేపు వేగకూడదు, చాలు ఈ మాత్రం వేగితే చాలు. ఇప్పుడు ముక్కలు కూడా వేసాను కదా, ఇక నిదానంగా తీసిన తర్వాత ఈ ముక్కలకు చక్కగా పడద్ది. ఇదిగో స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా చూడండి. ఆఫ్ చేసి టేబుల్ మీద పెట్టేస్తా, ఆరిపోద్ది హాయిగా. చూసారమ్మా, ఇక్కడ తీసుకొచ్చినప్పటికి ఎలా చిక్కగా తేలిపోయిందో. ఒక పది నిమిషాలు, పది నిమిషాల్లో ఇది ఆరిపోతే నిమ్మద నిమ్మకాయ జ్యూస్ వేసేస్తా.
ఆరాలి.
ఆరారు. ఆ!
ఇదిగో చూసారా, మా ఫ్రెండ్ వచ్చిన టైంకి వాసన వచ్చేస్తుందంట పక్కకి వచ్చేసారు. రాజకుమార్ అని మా ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్. అదిగో చూసారా, ఇందాక దించినప్పుడు చాలా ఇదిగా ఉంది.
గట్టిగా ఉంది. ఆ!
అప్పుడైతే అన్నీ వేసే కదా మసాలాలు, ఇందులో మంచి సువాసన. ఇంకొంచెం బీస్తుంది కదండి, ఆరిన తర్వాత ఇదిగో మొక్క పడద్ది.
హ్మ్. ముక్కకు పట్టుద్దిలే.
ఇదిగో జ్యూస్ తీసి పెట్టుకున్నా, నిమ్మకాయ జ్యూసు అది
చాలా తీసారండి జ్యూసు?
తీసేయాలండి. మళ్ళీ అమ్మాయితో తీయించేసా పొద్దునే, మధ్యాహ్నం వెళ్తా వెళ్తా అమ్మాయి.
అదే.
సరే పట్టినంత పడుతుంది, లేకపోతే పక్కన బాటిల్లో పోసి పెట్టేస్తానండి.
హ్మ్.
బాటిల్లో పోసి పెట్టితే ఎప్పుడన్నా మజ్జిగలో కలుపుతా ఎలాగో నేను.
అవునవును.
అది కలర్ బాగుందా?
ఆ! సూపర్.
అదే ఏంటో కిలో అంటాం, ఏం మొక్కలు వచ్చినాయి ఇంతే, ఎంతకన్నా
బోన్‌లెస్ అయితే ఇంకేం రావు.
బోన్లెస్ కదా ఇది.
బోన్ ఓహో! బోన్స్ ఉన్నాయా?
బోన్స్తోనే పెట్టా, ఒక్కోసారి బోన్స్తో కూడా బాగుంటుందండి.
హుహు. హ్మ్.
నూనె వెళ్ళి అందులోకి బాగుంటుంది. ఇదే చూసారా, అది అది ఇదిగో చూసారమ్మా, దించిన తర్వాత టెన్ మినిట్స్ ఇక్కడ పెట్టా, ఏసీకి ఫ్యాన్కి చక్కగా చల్లబడిపోయింది.
ఆ! బోన్స్ ఉన్నాయి.
చూడండి అదిగో ఎంత బాగా ఉందో అది. ఇందులోనమ్మా వేసుకునే వాళ్ళు ఇంకా జీడిపప్పులు వేసుకుంటారు, కానీ నేను వేయలే, చాలే అని. వేసుకునే వాళ్ళు జీడిపప్పులు కూడా వేసుకుంటారు. అది చూడండి ఎంత గట్టి పడిపోయిందో అది. ఇదిగో అమ్మా ఈ గ్లాసులు పడుతుంది, పోస్తున్నా అంతే. ఈ గ్లాసులు పట్టింది. ఇదిగో కాఫీ గ్లాస్ తెలుసుగా మీకు, ఇది చూసుకోండి. కిలో చికెన్కి బీరుడు పోసా నేను. ఓకే చూసారా, ఇప్పుడు నిమ్మకాయ జ్యూస్ పోసేటప్పుడు నూనె తగ్గినట్టుంది చూసారా.
ఓహ్! నిజమేనండి. నిమ్మకాయ జ్యూస్ లాక్కుంది.
ఇప్పుడు నూనె ఉందలే నా దగ్గర, ఇంకా కాస్త తీసి పెట్టే కదా ఎక్కువ ఉందని అది పోసేస్తా.
ఏంది అంత సూపర్‌గా ఉంది?
చూసారా నిమ్మకాయ పోసేటోడికి చికెన్ పచ్చడి
అవేంటి ముక్కలా? ఇది చికెన్ పచ్చడమ్మాయి. అవునా? ఇదంతా మాకేనా?
మీకే.
ఆహా, అయితే బాక్సులు బాక్సులు తెచ్చుకునేమా?
అదిగో పట్టు బాక్సులు, చెయ్యి పట్టు,
ఆ, మరి మరి టేస్ట్ చూడాలంటే ఇంట్లో బాక్సులో రోజు చూస్తే కదా తెలిసేది.
చెయ్యి పట్టవమ్మా, చెయ్యి పట్టు, చెయ్యి పట్టు, మొత్తం పెట్టేసుకో.
నాకు అమ్ముకనాలి నాకు అమ్ముకనాలి కదలే. బాబోయ్, బా సూపర్గా ఉంది. అంతా తీసుకెళ్తే
చికెన్ తీసుకురా, పట్టి పెడతా.
అట్టొద్దు, ఇది చేయాలి మీరు.
బాగుందండి.
బాగుంది, ఘాటు ఘాటుగా బాగుంది, సూపర్గా ఉంది.
అదే చూసారమ్మా, ఈ నూనె ఇందాక చికెన్ వేయించినప్పుడు మిగులుద్ది, ఎక్కువ అవుద్దేమో అని అట్టి పెట్టా పక్కన. కానీ ఆరిపోయి నిమ్మకాయ జ్యూస్ ఇదన్నీ పోస్తే కొంచెం తగ్గింది. ఎందుకు ఇది కూడా పోసేసామనుకో ఇక సూపర్గా మునుగుద్ది ఆవకాయ పచ్చడిలాగా.
ఇది ఎన్ని రోజులు నిలువ ఉంటుంది?
అది సంవత్సరం ఉంటుంది, ఎన్ని రోజులు ఉంటుంది? ఆరు నెలలు క్లియర్గా ఉంటుంది. నూనె కూడా గిన్నెతో తీసుకొచ్చి పోసేసా. మొత్తం ముప్పావు కిలో నూనె పట్టిందమ్మా. కిలో చికెన్కి ముప్పావు కిలో నూనె పోసా. వేయించాను. వేయించిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇంత వేసాను, అన్ని లవంగాలు వేసాను, ఇన్ని యాలకులు వేసాను, ఇంత పట్టా వేసాను. సూపర్గా అన్నీ అయిపోయినాయి. ఇంత మెంతిపిండి, ఇంత ఆవు పిండి, పసుపు, సాల్ట్, కారం, అబో నిమ్మకాయలు, ఇందులో బోల్డ్ రకాలు ఉన్నాయి. అది చూసుకోండి ఒకసారి క్లియర్గా చూపించమ్మా. ఓకే, మూత పెట్టేసా. పచ్చడి చూశారుగా, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇలా పట్టుకోండి అమ్మా. కొలతలన్నీ క్లియర్గా చెప్పా, ఏది చూపించా. అంత ఎక్కువ పట్టుకోపోయినా ఒక అర కిలో అన్నా పట్టుకోండి, లేదా ఇద్దరమే ఉన్నామా ఒక పావు కిలో అయినా పట్టుకోండి, ఒక చిన్న డబ్బాలోకి వచ్చేస్తుంది మీకు. మళ్ళీ అది అయిన తర్వాత మళ్ళీ పట్టుకుంటూ ఉండండి ఎప్పటికప్పుడే. ఓకేనమ్మా, చాలా బాగా వచ్చింది చూసారుగా, క్లియర్గా చాలా బాగుంది. ఎంత బాగుందో టేస్ట్. మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు, వాళ్ళకి కూడా చూపించాను కదా, చాలా బాగుంది. మాకు పెట్టి పెట్టండి, మాకు పెట్టి పెట్టండి అంటున్నారు వాళ్ళు కూడా. అలాగనమాట అమ్మా. ఇవాళ ఇవి తీసుకొని అవి తీసుకొని చాలా పని అయింది. పోతే ఒకటే చెప్తున్నానమ్మా, మీరు కామెంట్స్ చేసేవాళ్ళందరికీ అన్ని కామెంట్స్ చదువుతున్నానమ్మా నేను క్లియర్గా. కాకపోతే అందరికీ నేను సమాధానం చెప్పడానికి మనకు టైం దొరకట్లా, టైం కుదరట్లా, అంతే. ఎవరే ఒకళ్ళు పది మంది చదువుతానే ఉన్నానమ్మా. అందుకని మీరు ఎవ్వరు చదవని వాళ్ళు మాత్రం మీరు దీని గురించి ఏమనుకోద్దాం, మీరందరూ నా మనసులో ఉంటారు. అలాగే వీళ్ళు రాశారు, వీళ్ళు కామెంట్ పెట్టారు, వీళ్ళు కామెంట్ పెట్టారు, ఇన్ని కామెంట్లు చదువుతా. వంద ఒక్కసారి రెండు వందల కామెంట్స్ కూడా వస్తాయి, మూడు వందలు వస్తాయి ఒక్కసారి. చదువుతాను, అన్నీ చదువుతా. ఒకరోజుకి ఎన్ని వచ్చినాయి, ఓ ఇవాళ యాభై వచ్చినాయి చదివేస్తా, మళ్ళీ రాత్రి పెరిగినాయి మళ్ళీ చదివేస్తా, అలా అనమాట. కాబట్టి అందరితో మాట్లాడలేను కదా, అందుకోసం ఏమనుకోద్దమ్మా మీరు మాత్రం. ఇదే తొమ్మిదో ఎనభై తొమ్మిది కొంచెం ఒక రెండు వందలు ఏమో చేరాలి, తొంభై వేలకు వచ్చేసింది. ఇంకొక పదివేలు చూద్దాం, ఇంకా టైం ఉంది కదా, ఇంకొక యాభై రోజులు టైం ఉంది. ఏప్రిల్ మే ఎయిటీన్త్ నా బర్త్డే, అప్పటికే అవుద్దాం చూద్దాం. అవ్వకపోయినా కూడా బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నప్పుడల్లా మీకు క్లియర్గా పెడతాను. మళ్ళీ వన్ ల్యాక్ అయినప్పుడు మళ్ళీ పెడతాను, ఆ వీడియో కూడా మీకు పెడతానమ్మా. ఓకేనమ్మా? ఏం లేదు ఇప్పుడు చెప్పడానికి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని మీ ఫ్రెండ్స్ అందరికీ మరీ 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 చెప్పండి. నా బదులు అంతా మీరే చెప్పాలి, నేనే మీ మనిషిని అనుకుంటున్నారు కాబట్టి నా బదులు మీరే చెప్పాలి అందరికీ. ఎవరికి వాళ్ళే వాళ్ళ పక్కన ఫ్రెండ్స్ ఉంటారు కదా, కొలీగ్స్ ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, అందరికీ మీరు చెప్పండి అమ్మా. ఓకేనమ్మా? ఈసారి మళ్ళీ ఇంకో మంచి రెసిపీతో ఏం పచ్చడి పట్టన్నారు, చికెన్ పచ్చమన్నారు, ఇంకో రొయ్యలు పట్టమన్నారు, ప్రాన్స్ పచ్చడి కూడా పడతా, అది కూడా పెట్టి మళ్ళీ చూపిస్తా. ఓకేనమ్మా? అన్ని రకాల పచ్చళ్ళు బట్టి ఇక విజయవాడ వద్దాం అనుకున్నానమ్మా, మీరు వస్తున్నారేమో అనుకున్నారు, టైం కొంచెం అది క్యాన్సిల్ అయింది. నేను వెళ్ళాల్సిన పని ఏడో నెల మా అన్న మనవరాలకి ఏదో సెలవులు పెట్టమన్నారని చెప్పి, మా అన్న మనవరాలు కాదు ముని మనవరాలకి న్యాయంగా పెట్టమన్నారు నా చేతులతో మా వదిన అడిగిందని చెప్పి వద్దామనుకున్నా. ఇప్పుడు ఏడో నెలలో వద్దు, తొమ్మిదో నెలలో పెట్టమన్నారు వాళ్ళ అత్తగారు వాళ్ళు, అందుకని ఆగిపోయానమ్మా. మళ్ళీ మేనే వస్తా, మే ఇరవై తర్వాత వస్తా. అప్పుడు ఇంకా అక్కడ వంటలన్నీ చేస్తా. అక్కడ మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చి అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి విజయవాడలో, అలా అన్నీ చూపిస్తానమ్మా. అంతవరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Bye.